భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పంచాయతీ సెక్రటరీలు బెదిరింపులకు పాల్పడ్డారు. ప్రజాపాలన కావాలంటే ఇంటి పన్ను కట్టాల్సిందని బెదిరింపులు చేశారు. ఇక ప్రజాపాలన దరఖాస్తులు ఓకే కావాలంటే ఇంటి పన్ను కట్టాల్సిందంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇంటి పన్ను కట్టకపోతే దరఖాస్తులు ఓకే చేయమని సెక్రటరీలు తేల్చి చెప్పారు. ఇక ఇంటి పన్ను కట్టాలంటే బెదిరింపుకు పాల్పడుతున్నారు సెక్రటరీలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పంచాయతీ సెక్రటరీలు బెదిరింపులకు పాల్పడ్డారు. ప్రజాపాలన కావాలంటే ఇన్ను పన్ను కట్టాల్సిందని తేల్చి చెప్పారు. ప్రజాపాలన దరఖాస్తులు ఓకే కావాలంటే ఇంటి పన్ను కట్టాలని హుకుం జారీ చేశారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, ఇది ఇలాంటి బెదిరింపులకు పాల్పడుతున్న సెక్రటరీలపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
గురు, నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించాలనే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే గత నెలలో దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తులకు సంబంధించిన ఆన్లైన్ ప్రక్రియ, దాంతోపాటు ఎంక్వైరీ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మాత్రం ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది గురు. ఎక్కడైతే అంటే ప్రజాపాలన దరఖాస్తుల్ని అడ్డం పెట్టుకొని ఇంటి పన్నులు వసూలు చేసేందుకు సెక్రటరీలు బెదిరింపులు పాల్పడుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తులు మీకు ఓకే కావాలంటే తప్పనిసరిగా ఇంటి పన్ను కట్టాల్సిందే అని ఏదైతే ఇంటి యజమానులు ఉన్నారో, ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్ కాల్ చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. అయితే ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించి ఆ దరఖాస్తు ఇచ్చిన సమయంలోనే అక్కడ వచ్చిన డాక్యుమెంటు, జిరాక్సులు అవన్నీ కూడా పూర్తిగా వెరిఫై చేసి వాటిని అంటే ఒక్కొక్క పంచాయతీలో నలుగురు ఐదుగురిని ఈ వెరిఫై కార్యక్రమం కోసం కూడా పెట్టారు. అయితే ఇవేవి కాకుండా ఎంక్వైరీ చేయాల్సిన వీళ్ళు డోర్ టు డోర్ ఎంక్వైరీ చేయాల్సిన సెక్రటరీలు మాత్రం కేవలం గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే కూర్చొని అక్కడి నుంచి ఇది సులువుగా ఇంటి పన్నులు వసూలు చేయాలంటే వీటిని అడ్డం పెట్టుకోవాలనే ఉద్దేశంతో మీరు తప్పనిసరిగా మీకు ప్రజాపాలనకు సంబంధించిన పథకాలు వర్తించాలంటే ఇంటి పన్ను కాగితం తీసుకొని రావాలంటూ హుకుం జారీ చేస్తున్నారు. ఇంటి పన్ను కట్టకపోతే వెంటనే ఇంటి పన్ను కట్టండి అంటూ దరఖాస్తుదారులకి చెప్పడం ఇక్కడ కొంత గందరగోళాన్ని నెలకొన్నది. ఎందుకనంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇలాంటి కార్యక్రమాలను కూడా అడ్డం పెట్టుకోవడం, దానికి సంబంధించి లబ్ధిదారులు గందరగోళం చేయడంతో అటు ప్రభుత్వం కూడా బదనామయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. గురు.
అయితే బెదిరింపులపైన దరఖాస్తుదారులు ఏ విధంగా స్పందిస్తున్నారు, వాళ్ళు ఏమంటున్నారు అసలు?
దరఖాస్తుదారులు అయితే నేరుగా చెప్తున్నారు, మాకు ఎక్కడా కూడా అధికారులు కూడా మాకు ప్రజాపాలనకు సంబంధించి ఇంటి పన్ను కట్టాలని అడగలేదు, మీరు ఎందుకు ఇంటి పన్ను అడుగుతున్నారు అనేసి అడిగినప్పుడు కూడా మీరు కంపల్సరీ కట్టాల్సిందే అంటూ సెక్రటరీలు చెప్పడం. ఇదే విషయానికి సంబంధించి జిల్లా పంచాయతీ అధికారి రమాకాంత్ని మనం సంప్రదించినప్పుడు మేము ఇలాంటి దీనికి సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేదు, ఆదేశాలు జారీ చేయలేదు అని చెప్పడం, దాంతో పాటు ఆయన కూడా కొద్దిగా ముభావకంగానే సమాధానం చెప్పడం విశేషం గురు.
Right, thank you Naveen.